మనం ఒక దశలో పోరాటాన్ని విడిపోయినాం ఇది రెండో దశ పోరాటాన్ని మళ్ళీ మొదలుపెట్టాం ఏ పోరాటమైనా కానీ చరిత్రలో పడతదీ లేస్తుంది పడతదీ లేస్తుంది కానీ అంతిమంగా విజయం సాధిస్తుంది భారతదేశానికి స్వతంత్రం రావడానికి రెండు వందల సంవత్సరాలు పట్టింది కానీ పోరాటం ఆగలేదు అంతిమంగా స్వతంత్రం వచ్చింది తెలంగాణ ఉద్యమంలో అరవై తొమ్మిదిలే తెలంగాణ వస్తుంది అనుకున్న తెలంగాణ ఉద్యమం రెండు వేల నాలుగు కాలం పట్టింది అరవై తొమ్మిదిలో పడితే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ దేశ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా విర్భవించింది చరిత్రలో కొమరం భీముని చూస్తాం బిర్సాముండాను చూస్తాం సోయం గంగులు చూస్తాం రాంజీగోడు చూస్తాం ఏ పోరాటం చూసినా కానీ ఆదివాసులు ఓడిపోయిన చరిత్ర లేని వీటి ద్వారా గుర్తుపెట్టుకుంది ఏ పోరాటం చూసినా కానీ ఆదివాసులు విజయమే సాధించారు కాబట్టి ఇవాళ లంబాడీల తొలగింపు కూడా తథ్యం అనే దాని మీదనే మన లోపల ఒక యూనిటీ తీసుకురావడానికి అందరం కలిసి ఒక గొడుక్ కింద పనిచేయడానికి అంతిమంగా యుద్ధం గెలవడానికి ఏర్పాటైందే జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్ని రకాల సంఘాలైనా ఉండొచ్చు దెబ్బ ఉన్నది సంక్షేమ పరిధిత ఉన్నది సేన ఉన్నది ఇంకా ఇతరాతర సంఘాలు ఉన్నాయి ఇంకా వేరే ప్రజా సంఘాలు ఉన్నాయి విప్లవ గ్రూపులు ఉన్నాయి ఎన్ని రకాలలో మన ఆదివాసులు కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ప్రతి పార్టీలు ఉన్న ఆదివాసులను కూడా ఇవాళ ఈ జెండాకి మీకు రావాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు ఒక కాంగ్రెస్లో ఒక లీడర్ ఉంటాడు వాళ్ళ కొడుకు కన్యాయం జరగకలేదు లంబాడీల వల్ల లో ఒక లీడర్ ఉంటాడు వాళ్ళ కొడుకు అన్యాయం జరుగుతలేదా లంబాడీల వల్ల బీజేపీలో ఒక లీడర్ ఉంటాడు అన్యాయం జరుగుతలేదా అని అంతిమంగా ఎవరి రాజకీయ పార్టీలు ఎవలకు ఎవరి సంఘాలు ఆలకున్నా కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఈ జెండా కింద అందరం కలిసి పనిచేయాల్సినటువంటి మిత్రుల అంత క్లియర్గా లంబాడీలు ఎస్టీలు కాదనే ముచ్చటే లేదు మొన్న డిబేట్లో వాళ్ళే ఒప్పుకుంటారు ఓపెన్గా ఇప్పుడు కోటి తమ్ముడు అన్నట్టు వాడే ఒప్పుకున్నాడు మమ్మీని యాభైలో కలపలేదని వాడే ఒప్పుకున్నాడు మీ వాళ్ళ క్రిమినల్ ట్రైబ్స్ అని వాడే ఒప్పుకున్నాడు మాకు అన్యాయం జరిగిందని అన్యాయం జరిగితే నేనేం తెలుస్తాను లేవు కాబట్టి మా అక్రమంగా తింటాను అంటాను యాభైలో కలిపినప్పుడు కానీ యాభై ఆరులో కలిపినప్పుడు కానీ డెబ్బై ఆరుల అమాండ్మెంట్ కానీ ఎక్కడ కూడా లంబడో రెస్టీ జాబితాలో రాజ్యాంగ పరంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ లేకుండా అక్రమంగా నలభై తొమ్మిది సంవత్సరాలు మనం కట్టుకున్న ఇంట్లోకి వచ్చి మన వంద గు తింటాడు మన వండి కూర తింటాడు మన మంచాడు మనకి ఇల్లు నాదే అంటాను ఇన్ని రోజులు అంటే ఇల్లు మేము కట్టుకున్నామని తెలవ ఇప్పుడు తెలిసింది కాబట్టి దానికి ఎలా కొట్టాల్సిన బాధ్యత ఉన్నది విధంగా తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఎస్టీ జాబితాలో కొనసాగుతున్న లంబాడీలు ఇవ్వాలా తరిమి కొట్టేదాకా ముందుగా ఇక్కడ ఉన్న యువత కదలవలసిన అవసరం ఉన్నది ఆపరేషన్ హిందూర్ అనే ఒక యుద్ధం జరిగింది పాకిస్తాన్ మీద ఎన్ని సంవత్సరాలు యువకులు పాల్గొనాలి ఇండియన్ ఆర్మీలో ఏజ్ ఎంత మీరు కూడా అప్లై చేసిండ్రు కదా పద్దెనిమిది సంవత్సరాలు ఇచ్చేళ్ళు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు లోపు మాత్రమే ఇండియన్ ఆర్మీలకు రిక్రూట్మెంట్ అవుతుంది ఎందుకు ఈ దేశాన్ని కాపాడాలంటే ఆ యువకుల చేతులే ఉంటుంది కాబట్టి ఆ శారీరక దాడుటే ఉంటుంది మరి